METRO UDAYAM News కి స్వాగతం. లక్షెట్టిపేట శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షుడు పాటి బండ్ల శ్రీరామమూర్తి మన్మడు రాయ్ జన్మదినం సందర్భంగా సాయిబాబా యూత్ గోదావరి రోడ్ యువకులకు క్రికెట్ కిట్టు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు నార్ల సోమతమ్మ, పాటిబండ్ల ప్రసన్నమ్మ, వినోద్ శర్మ, నల్మాస్ ధనలక్ష్మి శ్రీనివాస్, పాలకుర్తి శ్రీనివాస్, భువనగిరి లక్ష్మణ్, పెట్టం తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, సాయిరామ్. ఈరోజు మన లక్షెట్టిపేటలో సాయిబాబా గోదావరి రోడ్ యూత్ మాకు ఒక 2 నెలల నుంచి మంచి మా శివసాయి గణేష్ సేవ సమితి మాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యారు అందరూ, గ్రూప్ యూత్ అంతా. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అలాగనే ఈ రోజున మా పాటిబండ్ల రాయ్, మా శ్రీధర్, మా పెద్ద కొడుకు, మా మనవడు పుట్టినరోజు సందర్భంగా ఆ రాయికి క్రికెట్ అంటే బాగా ఇంట్రెస్ట్. అందుకని వాళ్ళకి ఈ కిట్టు ఈరోజు కొనిపెడదామని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే తాత తాత క్రికెట్ కొనిపెట్టమని అడుగుతున్నాడు. ఆ డబ్బులు కూడా మా మనవడే సంపాదించుకున్నాడు అమెరికాలో. ఆ డబ్బులు కూడా నేను పంపిస్తాను తాత అంటే క్రికెట్ కొనిపెడదామని వాళ్ళకి యూత్కి నిర్ణయించుకున్నాం. ఇది చాలా ఆనందంగా ఉంది. అలాగనే ఇప్పుడు ఈ యూత్ ఏదో ఇంకా 2 బ్యాట్లు లేదనుకుంటున్నారు. అవి కూడా రేపు మా పెద్ద కొడుకు ఒక 10 రోజులకు 15 రోజులకు వస్తాడు. వచ్చేటప్పుడు ఆ క్రికెట్ సంబంధించిన మీరు ఏం కావాలని చెప్పండి, తెచ్చి పెడతాడు. ఎందుకంటే ఆయనకి ఇంకా క్రికెట్ అంటే ఇంకా అభిమానం ఆయనకి, ఇంకా అసలు చెప్పకూడదు. అందుకని దాని గురించి ఇబ్బంది లేదు. ఈ క్రికెట్ సామాను గురించి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అందరికీ సాయిరాం. శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించే నిరంతర సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా అధ్యక్షుల వారైనటువంటి పాటిబండ్ల ప్రసన్న శ్రీరామూర్తి వాళ్ళ మన్మడు శ్రీ పాటిబండ్ల రాయ్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రశాంత నిలయంలో క్రికెట్ కిట్టును గోదావరి యూత్, సాయిబాబా యూత్ వారికి అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే అబ్బాయికి క్రికెట్ అంటే చాలా ఇష్టం. తాతయ్య క్రికెట్ ఆడే వాళ్ళు ఎవరైనా ఉండాలంటే మా సాయిబాబా యూత్ వాళ్ళు ఉండాలని. ఎందుకు వాళ్ళు సెలక్షన్ చేసుకోవడం జరిగిందంటే వారు నిరంతరం మా సేవా కార్యక్రమంలో చాలా ఆసక్తిగా, ఇంట్రెస్ట్గా, ఉల్లాసంగా వాళ్ళు పాల్గొంటున్నారు. ఇంకా వాళ్ళు బాగా పనిచేయాలని, ఇంకా ముందుకు రావాలని ఉద్దేశంతో వాళ్లకు ఈ క్రికెట్ కిట్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళు అదే ఉత్తేజంతో ఇంకా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటారని అర్జిస్తూ, ముఖ్యంగా రాయ్కు ఆ భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలని కోరుచు ఇంతటితో ముగిస్తుంది. Thank you.
నేను చూస్తాలే.
జై సాయిరామ్.
సార్.
శ్రీరామూర్తి సార్ వల్ల మనవంది ఎలా పుట్టినరోజు ఉన్నది. ఆ సందర్భంగా మా అందరికీ క్రికెట్ అంటే ఇష్టమని మాకు కిట్టి, బాబు పుట్టినరోజు తరఫున మాకు కిట్టి స్పాన్సర్ చేస్తుండు.
బాబుకి చాలా క్రికెట్ మీద ఇంట్రెస్ట్. అదే నా మీ యూత్ పిల్లలు ఉన్నారా, వాళ్ళకి క్రికెట్ కిట్ స్పాన్సర్ చేస్తా, వారు ఉంటే చెప్పానంటే మా సాయిబాబా గోదావరి సాయిబాబా యూత్ ఉంది, వాళ్ళకి ఇవ్వండి అని మా పేరు చెప్పినాక మేము కూడా తీసుకుంటామని వచ్చి ఉచితంగా తీసుకున్నాం. ఇచ్చినందుకు మా గోదావరి యూత్ తరఫున thanks చెప్తున్నాం.
ఈరోజు మా అధ్యక్షుడైనటువంటి ప్రసన్న శ్రీరామూర్తి గల్ల మనమని జన్మదినం సందర్భంగా వారికి చిరు ఆశీర్వచనం. చిరంజీవి రాయికి ముందుగా జన్మదినోత్సవ శుభాకాంక్షలు, అతడికి చిరు ఆశీర్వచనం. దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయః కవయః పార్థివాసః పార్థివాస ఇది పార్థివాసః. శత ఇతి మానం శతమానం భవతి భవతి మానం శతమానం భవతి భవతి దీర్ఘం దీర్ఘం భవతి భవతి దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః. చిరంజీవి రాయికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఆ భగవంతుడు ఆశీర్వచనాలు ఎప్పుడు ఉండాలని కోరుతూ, మనసా వాచా కోరుతూ శుభమస్తు.